జరగాలని చెప్పేసి.
విచ్చేసినటువంటి మండల అధికారులకు, ప్రజాప్రతినిధులకు
కోసం అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా మనం చేసుకున్నాం మేడం. ఇక్కడ ఇక్కడ ఒక కార్యక్రమం అంటే నా సొంత ప్లేస్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ నేను వర్క్ చేశాను ఈ ప్లేస్ లో. ఇక్కడ అందరూ కూడా తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఇక్కడ రావడం, ఇక్కడ మాట్లాడడం అంటే చాలా సంతోషంగా సంతోషంగా అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో కూడా ఇక్కడ చాలా మంది మొబిలైజర్స్ కానీ వీళ్ళందరూ ఇక్కడ తెలిసిన వాళ్ళే కాబట్టి నేను కూడా వీలైనంతగా ఈ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్లడంలో మాక్సిమం నేను కూడా కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. మొదటగా ఈ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మీరు సక్సెస్ అయితే దీన్ని మొదటి స్టెప్ గా తీసుకొని మిగతా జిల్లా అంతా కూడా మీరు సక్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా యాక్టివ్ గా ఉంటారు. ప్రతి ప్రోగ్రామ్ లోనూ కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తారు. ఏదైనా పాజిటివ్ యాటిట్యూడ్ తో తీసుకుంటారు. నాకు ఇక్కడ మీ అందరితో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి చాలా చక్కగా రెస్పాండ్ అవుతారు దేనికైనా సరే, ఏ యాక్టివిటీకైనా. కాబట్టి మీ అందరి సహకారంతో ఈ ప్రోగ్రామ్ ని గౌరవ ఎమ్మెల్యే గారు, collecter గారు, ఇతర అధికారులు, నాయకులు అందరి సహకారంతో ఈ ప్రోగ్రామ్ లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా విజయం సాధిస్తామని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank
identify చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సక్సెస్ కావాలి అంటే మీ రోల్ కీలకం. అంటే మిమ్మల్ని ఐడెంటిఫై చేశారు మీ గ్రామంలో అంటే మిగిలిన వారితో కంపేర్ చేస్తే మీరు చక్కగా ఈ కార్యక్రమాన్ని మొబలైజ్ చేయగలరు. నిరక్షరాస్యులను ఐడెంటిఫై చేయడమే కాకుండా ఆ నిరక్షరాస్యులు ఆ సెంటర్స్ కి తీసుకురావడంలో మీ రోల్ కీలకమైనది. కాబట్టి ఈ కార్యక్రమం ఈ నియోజకవర్గంలో సక్సెస్ అయి అవ్వాలి అంటే ఇక్కడికి వచ్చినటువంటి ఈ హండ్రెడ్ మెంబర్స్ మొబలైజర్స్ యొక్క ఆ రోల్ చాలా కీలకమైనది. మిమ్మల్ని ఐడెంటిఫై చేశామంటేనే, మీరు టాలెంట్ ఉంటేనే ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి మొబలైజర్స్ ప్రోయాక్టివ్ గా, వాలంటరీగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసేదానికి కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మొబలైజర్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇరవై రెండు వేల మంది నిరక్షరాస్యులని అక్షరాస్యులను చేసేటటువంటి ఈ కార్యక్రమంలో మీ వంతు పాత్ర మీరు పోషించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ స్థాయికి ఉన్నారు అంటే, ఈ స్థాయిలో మీరు ఐడెంటిఫై అయ్యారంటే, ఈ సమాజం మిమ్మల్ని గుర్తించిందంటే ఈ సమాజం కోసం మీరు కూడా పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి బాధ్యత అది. ఈ సమాజం ఈ రోజు ఈ స్టేజ్ లో మనందరం ఇక్కడ కూర్చున్నామంటే ఈ సమాజం యొక్క రోల్ చాలా కీలకమైనది. కాబట్టి ఈ సమాజాన్ని కూడా మనం ఎంతో కొంత చేయాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసం వాలంటీర్స్ అందరూ కూడా I mean mobilisers అందరూ కూడా చక్కగా కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ప్రోగ్రాంలో సెలెక్ట్ అయిన మొబిలైజర్స్ అందరూ కూడా మనకిచ్చిన ఈ యొక్క పార్టిసిపేషన్ అనేది మనము అట్రాక్షన్ చేసుకోవడము నిరక్షరాస్యులు అనేది దీనిపైన మన ప్రోగ్రామ్ సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇంతకు ముందు కూడా మనం టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఈ ప్రోగ్రామ్ ని మండల లెవెల్లో ప్రతి గ్రామ పంచాయతీల్లోని కూడా విత్ స్టాఫ్ చేస్తాము. ఇప్పుడు వాలంటీర్ గా మొబిలైజర్స్ సహకారంతో నిరక్షరాస్యులందరినీ గుర్తించడము, వాళ్ళని మన దగ్గరకు తీసుకొచ్చి కనీసము ఒక వాళ్ళ కన్వీనియంట్ టైంలోని కూడా మనము చూసుకోవాలా. మనం మనం చెప్పిన టైం కాకుండా వాళ్ళకి కన్వీనియంట్ గా ఏ టైం ఉంటుందో ఆ టైంలో అయితే వాళ్ళు మన దగ్గరికి వచ్చే అవకాశము. అదే అదే కాకుండా మనం చదువు చెప్తాము, అక్షరాస్యత నేర్పిస్తామంటే రాదు. మనము వాళ్ళకి అవసరమైన ఈ ఏజ్ లో అవసరమైన ప్రోగ్రామ్స్ ని డిజైన్ చేస్తున్నారు. ఎందుకంటే అన్ని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కి వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఏ డిపార్ట్మెంట్ అయితే ఆ డిపార్ట్మెంట్ వారు బాగా చెప్తారు. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ల వారు ఫీల్డ్ లెవెల్లో మండల్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా అప్పుడప్పుడు కూడా వాళ్ళ యొక్క పర్యవేక్షణ కూడా ఉంటే ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సక్సెస్ అనేది అందరి ఇన్వాల్వ్మెంట్ తోనే మనము చేయగలము. ఈ యొక్క కోవూరు కాన్స్టిట్యున్సీని హండ్రెడ్ పర్సెంట్ అక్షరా అక్షరాస్యత సాధించడంలో మనం అందరం కూడా మంచి విజయవంతమైన పాత్ర పోషిస్తామని, ఆ విధంగా ఫీల్డ్ లెవెల్ స్టాఫ్ ను కూడా మనం మోటివేట్ చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
సంవత్సరం టార్గెట్ చేసుకొని జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతున్నాయి. కానీ ఇక్కడ తేడా ఏంటంటే ఈసారి ఈ విషయం ఒకసారి హానరబుల్ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారితో మాట్లాడితే వాళ్ళే ముందుకు వచ్చి ఖచ్చితంగా నా కాన్స్టిట్యుయెన్సీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఒక మాట ఆనరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఇద్దరు చెప్పడం జరిగింది. అది కాబట్టి జిల్లా యంత్రాంగం తరపు నుంచి కూడా మనం ఏమనుకున్నానంటే అంటే ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల ముప్పై వేల మందిని మనం లిటరేట్ చేసుకొని ముందుకెళ్తే మేబీ ఒక పది సంవత్సరంలో మేబీ జిల్లా పూర్తిగా లిటరేట్ అవ్వచ్చు. కానీ ఒక్క కాన్స్టిట్యుయెన్సీ మనం పూర్తిగా ఒక సంవత్సరంలో చేసి చూపించినది అయిపోయింది. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఆ లీడర్షిప్ మేరకు మిగిలిన కాన్స్టిట్యుయెన్సీస్ కి అది ఒక ఇన్స్పిరేషన్ కింద ఉంటుంది. ఎందుకంటే ఒక కాన్స్టిట్యుయెన్సీ హండ్రెడ్ పర్సెంటేజ్ చేయగలుగుతాము అంటే మిగిలిన ఎమ్మెల్యేస్ కి, అదేవిధంగా మిగిలిన జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా అది ఒక ఇన్స్పిరేషన్ కింద మారుతాం అవడానికి అవకాశం ఉన్నాయి. సో అది కాబట్టి ఫస్ట్ మాట్లాడిన వెంటనే మేడం గారు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. ఖచ్చితంగా కొవ్వూరు నియోజకవర్గంలో ఈ పని, ఈ యొక్క కార్యక్రమం చేయాలని చెప్పి కూడా మేడం గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని చెప్పడం జరిగింది. సో దాని మేరకే ఈ రోజు మీ అందరితో మాట్లాడటం జరుగుతున్నాయి. అంటే మామూలుగా ఇది ఒక గవర్నమెంట్ కార్యక్రమం కింద చేయొచ్చు. అలా అయినప్పుడు ఇక్కడ వచ్చేసిన వాళ్ళు ఎవరితో కూడా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మన ఏదో సిబ్బందులకి చెప్తాం, వాళ్ళు ఇంకా కొంత కింద కింద కొంతమందిని పిలుస్తాం, మాట్లాడతారు, వాళ్ళు క్లాసెస్ అటెండ్ చేపిస్తారు, ఏదో ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా మనం ఇది అచీవ్ చేయలేము. ఎందుకంటే ఇది ఒక రోజు మనం ఏదో మొబిలైజ్ చేసుకొని మాట్లాడుకొని వెనక పంపించేస్తే అవుతుంది. కానీ ఈ అడల్ట్ లిటరసీ ప్రోగ్రామ్ the problems ఏంటంటే అది కంటిన్యూస్ గా మూడు నెలలు జరగాలి. మూడు నెలలు అంటే ప్రతిరోజు వారంలో ఐదారు రోజు ఎవరైతే నేర్చుకోవాలని అనుకున్న వాళ్ళు వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ ఇంటి నుంచి పక్కన ఉన్న సెంటర్కి రావాలి. అంటే వాళ్ళు చాలా పనిలో ఉంటారు, మేబీ వాళ్ళ ఇంట్లో కొంత సమస్యలు ఉండొచ్చు. ఇదన్నీ పక్కన పెట్టి నేను నేర్చుకోవాలి, ఈ నేర్చుకోవడం వలన నాకు లాభం ఉంది, నాకు దాని వల్ల నాకు బెనిఫిట్ వస్తుంది. బెనిఫిట్ అంటే డబ్బులతో ఉన్న బెనిఫిట్ కాదు, అంటే నేను నాకు చేసిన పనిలో కానీ, లేదంటే నేను బయటికి వెళ్ళినప్పుడు ఒక బస్ ఎక్కాలన్నా కానీ, లేదంటే ఇంకొక బయట ట్రావెల్ చేసినప్పుడు ఇంకొకరితో మాట్లాడాలన్నా కానీ, లేదంటే మేబీ నా భూమి సంబంధించిన కాగితం మీద ఏదైనా ఒకటి రాసి ఆ ఒక కంప్లైంట్ ఇవ్వాలని కానీ ఖచ్చితంగా నాకు చదవడం రాయడం తెలియాలి. లేకపోతే ఇవన్నీ కూడా వేరే ఒక మనిషిని డిపెండ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఈ యొక్క బెనిఫిట్ వాళ్ళకి పొందాలంటే ఇది ఒక రోజు నేర్చుకుంటే అవ్వదు. మీ మీ అందరూ కూడా తెలుసు, మీరందరూ స్కూల్లో వెళ్ళిన వాళ్ళు కనీసం మీరు ఐదు ఆరు సంవత్సరం ఎఫర్ట్ పెడితేనే ఫస్ట్ తెలుగు ఆల్ఫాబెట్స్ మీకు తెలిసి ఉంటుంది, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరం ఎఫర్ట్ పెడితేనే తెలిసి ఉంటుంది. సో మనం ఒక ఎనిమిదో తొమ్మిదో క్లాస్కి వచ్చినప్పుడు మనకు తెలుగు, ఇంగ్లీషు, కొద్దిగా మ్యాథ్స్, అంటే సుమారుగా ఎనిమిది నుంచి పది సంవత్సరం మనం స్కూల్లో కష్టపెట్టి రోజు అంటే గ్రామానికి చేసినట్లయితే.
నా కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకొచ్చి ఈ అవకాశం ఇచ్చిన collecter, ఈ ప్రోగ్రాం వెంటనే స్టార్ట్ చేయండి. దీనికి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఎమ్మెల్యేగా విలేజెస్ లోకి వెళ్ళినప్పుడు ఎంతో మంది ఇప్పుడు వాళ్ళకి ఇల్లు కోసమో, పెన్షన్ కోసమో, లేదు ఇంకొక మన ప్రభుత్వ పథకాలు ఏమిస్తున్నాయో వాళ్ళకి తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు అది మేము ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు మీరు మన అక్కడికక్కడే పిలిచి, సార్ మీరు పాపం వీళ్ళకి తెలియదు, ఎవరో ఒకరిని తీసుకుపోయి వీళ్ళకి ఎన్రోల్ చేయించండి అంటే వాళ్ళకి ఆ పథకాలు ఎప్పుడు వస్తున్నాయి, ఎప్పుడు వెళ్తున్నాయో కూడా తెలియకుండా అవగాహన లేకుండా ఉంది. సో ఇలాంటి వాళ్ళకి ముఖ్యంగా ఈ ఈ విద్య చాలా అవసరం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామం ఎనభై రెండు పంచాయతీలు ఉంటే ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ ప్రతి నాయకుడికి ఈ గ్రామం నీది, ఈ గ్రామం నువ్వే బాగుపరచుకోవాలి, ఈ వార్డ్ నీది, ఈ నాయకుడు ఎంతమంది ఉన్నారో, నలుగురు ఉన్నారా, ఐదుగురు ఉన్నారా, మీ బాగులు మీరు చూసుకోవాలి అని చెప్పి మేము ఆల్రెడీ మోటివేట్ చేయడం జరిగింది.